Welcome to Saritha Natural Vibe. ఈరోజు ఓ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పిల్లలు చాలా ఇష్టంగా తినే ఆకు పకోడీ. దీన్నే చెక్క పకోడీ అని కూడా అంటారు. స్వీట్ షాప్ స్టైల్లో అంతే టేస్ట్తో చాలా క్రిస్పీగా టేస్టీగా డిఫరెంట్ స్టైల్లో ఆకు పకోడీ. అది ఎలా ప్రిపేర్ చేయాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్టు. మన ఛానల్ని మొదటిసారి ఫాలో అవుతుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బేసిన్ తీసుకొని రెండు గ్లాసులు బియ్యం పిండి జల్లెడేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండి చొప్పున తీసుకొని శనగపిండి కూడా జల్లెడ పట్టుకోవాలి. ఎక్కువ మొత్తంలో చేయాలనుకునేవారు ఇదే విధంగా డబల్ తీసుకోవాలి చెప్పిన కొలతలకి. శనగపిండి వరిపిండి జల్లెడ పట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దోరగా వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ సుమారుగా వేడి నూనె కానీ ఎన్నపూస కానీ కలుపుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది కలుపుకోండి. నేనైతే వేడి సన్ఫ్లవర్ ఆయిల్ కలుపుకున్నాను. బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ రోట్లో నూరుకున్నా సరే వడపోసుకోవాలి ఆ మిశ్రమాన్ని. ఎలాగైనా మనం ఒత్తేటప్పుడు గిద్దలకు అడ్డం పడనంతగా మిక్సీ పట్టుకోవాలి బాగా మెత్తగా. శనగపిండి బియ్యం పిండి మిశ్రమంలో కలుపుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ లేకుండానే నైంటీ పర్సెంట్ కలుస్తుందన్నమాట ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్తోనే. ఒకవేళ బాగా గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకొని అయినా సరే కొంచెం మనకి కారపు చుట్ట గిద్దెలు ఈజీగా దిగే విధంగానైనా కలుపుకోవచ్చు. ఈ చెక్క పకోడీ స్నాక్స్ రెసిపీ అనేది పిండి కలపటంతోనే సగం సక్సెస్ అవుతుంది. రెసిపీ స్నాక్ రెసిపీ అనేది పిన్ టు పిన్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఈ పద్ధతిలో కనుక చేసుకున్నట్టయితే చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయి. కారపు చుట్ట గిద్దెల్లో ఉండే ఇలా రెండు గీతలు ఉన్న ప్లేట్ని తీసుకొని ఒకసారి ఆ గొట్టాన్ని ఆయిల్లో ముంచుకుంటే తేలిగ్గా దిగుతుంది అనమాట ఒత్తేటప్పుడు కష్టపడకుండా. ఆ ప్లేట్ వేసుకొని చాలా సాఫ్ట్గా పిండిని ముద్ద చేసుకొని మురుకుల గొట్టంలో పెట్టుకొని పక్కన రెడీగా పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీటెక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చిన్న పిండి ముద్దను వేసుకుంటే తెలిసిపోతుంది. ఆయిల్ హీటెక్కిన తర్వాత చెక్క పకోడీని ఒత్తుకోవాలి.
స్టవ్ని ఆయిల్ హీట్ ఎక్కే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని, హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒత్తుకోవాలి ఆకు పకోడీని. ఇలా బురుగు తగ్గే వరకు కాల్చుకున్న తర్వాత రెండో వైపు తిరగేసుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చాలా చక్కగా యూజ్ఫుల్గా ఉంటాయి టేస్టీ ఆకు పకోడీ. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తీసుకోవాలి. అంతేనండి, మన ఆకు పకోడీ ఎంతో టేస్టీగా క్రంచీగా ఉంటుంది. పట్టుకుంటే తునిగే విధంగా చాలా సాఫ్ట్గా వస్తాయి ఈ మెథడ్తో చేసుకుంటే కనుక. చూసారు కదా ఈజీ స్నాక్ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank you for watching.